Hello అండి, welcome to my YouTube channel. ఈరోజు కొత్త రెసిపీ చెప్తానండి, చికెన్ లాలీపాప్. చికెన్ లాలీపాప్ అంటే అందరూ లెగ్ పీస్తో చేస్తారు కదా అండి. నేను మాత్రం వెరైటీగా ఉంటుందని చెప్పేసి చికెన్ బోన్లెస్ తీసుకొని కీమా లాగా కొట్టించానండి. కీమా లాగా చేసిన చికెన్ని ఇంటికి తీసుకొచ్చి ఒక five to six times wash చేసి వాష్ చేసిన తర్వాత దాంట్లో కావాల్సిన ఐటమ్స్ వేశాను. కారం, ఉప్పు, నూనె, పసుపు, అల్లం వెల్లుల్లి, ధనియా పౌడర్, గరం మసాలా, మిరియాల పౌడర్, కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేశానండి. ఇవన్నీ మిక్స్ చేశాను. మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకుంటే చికెన్కి మొత్తం ఈవెన్గా పట్టించేలాగా కలపాలి. కలిపాక ఒక వన్ అవర్ మనం పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడు చికెన్ అనేది మ్యాగ్నేట్ అవుతుంది, మంచిగా ఉప్పు కారం అనేది చికెన్కి పడుతుంది. ఆ తర్వాత ఒక బౌల్లో గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండిలో సాల్ట్ వేసి వాటర్ పోసుకొని మంచిగా సాఫ్ట్గా వచ్చేలాగా, చపాతీ పిండి ఎలాగ అయితే కలుపుకుంటామో అలా సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలండి. లాస్ట్లో కొంచెం ఆయిల్ పోసి కొద్దిసేపు ఆయిల్ మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. పక్కన పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ చపాతీ పిండి అనేది మెత్తగా స్మూత్గా అవుతుందండి. నేను వీడియో ముందే వన్ అవర్ ముందే కలిపి పెట్టుకున్నాను. నాకు చికెన్ అనేది మ్యాగ్నేట్ అయిపోయింది. సో బౌల్ పెట్టేసి ఆయిల్ పోసి ఆనియన్స్ వేసి, ఆనియన్స్ కొంచెం బ్రౌన్ అయ్యాక మనం చికెన్ కీమా మొత్తం కలిపి పెట్టుకున్నాం కదండి బ్యాటర్ని, అది దీంట్లో వేసుకొని డీప్గా ఫ్రై చేసుకోవాలండి. చిన్న ఫ్లేమ్ పెట్టి మధ్యలో మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. కీమా కదా అండి, తొందర ఒక ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోతుంది మనకు ఈజీగా, ఆయిల్లోనే కాబట్టి. వాటర్ ఏం యాడ్ చేయొద్దండి, జస్ట్ ఆయిల్ని ఫ్రై చేయాలి. మంచి కొత్తిమీర వేసాక దించేస్తే అయిపోతుందండి. నెక్స్ట్ మనము చపాతీ పిండిలా కలుపుకున్నాం కదండి, దాన్ని చిన్న బాల్ లాగా తీసుకొని మనం చపాతీ చేయాలండి. చిన్నగా చపాతీలా చేసి పూరి సైజులో చేస్తే సరిపోతుందండి, చపాతీ అంత సైజులో చేయకండి. మనం చేసుకున్న కీమా బ్యాటర్ని వేసుకొని ఇలా నేను ఎలా అయితే చూపిస్తున్నానో వీడియోలో అలా కట్ చేసుకోవాలండి. అలా మనల్ని లాలీపాప్ షేప్లో దాన్ని మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి మన ఇంట్లోనే. చికెన్ లాలీపాప్ డిఫరెంట్ స్టైల్ అండి, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఫోల్డ్ చేశాక కడాయిలో ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ బాగా బాయిల్ అయ్యాక, బాగా మరిగాక ఈ మనం చేసుకున్న చికెన్ లాలీపాప్ అయితే దాంట్లో వేసుకోవాలి. మంచిగా డీప్గా ఫ్రై చేసుకోవాలండి, బ్రౌన్ కలర్ వచ్చేలాగా. అంతే అండి, సింపుల్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సర్వింగ్ ప్లేట్లో తీసుకొని టమాటా సాస్లో డిప్ చేసుకొని తింటే అండి సూపర్ టేస్టీగా ఉంది అండి. Thank you.